Serials adda friends, ఇక రాబోయే కథలో అయితే రిషి మనోకి ఇక ఎండో సీట్ని అప్పగించడంతో ఇక వసుధార చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక రిషి ఇంటికి వచ్చాక, ఏంటి వస్తారా, నువ్వు చెప్పినట్టుగానే చేశాను కదా, ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగానే నాకేం పని లేదు, ఖాళీగా ఉన్నాను అని అంటుంటే, సార్ అలా మాట్లాడకండి, అయినా నేను మనిద్దరం సంతోషంగా ఉండాలని ఇలా చేశాను, అయినా ఇన్ని రోజులు మీరు బాధ్యత తీసుకొని కాలేజ్ని నడిపించారు కదా, ఇప్పుడు మనో గారు కూడా మీలాగానే కాలేజ్ని ముందు స్థాయికి తీసుకెళ్తారు అని చెప్తుండడంతో ఇక వసుధార, సార్ మనం కొన్ని రోజులు ఎటైనా చాలా దూరంగా వెళ్దాం సార్ అని అంటుంది. రిషి ఏంటో ఈ వసుధార మేడం గారు కొత్త కోరికలు కోరుతున్నారని అనడంతో, అవును సార్ మనిద్దరం సంతోషంగా ఉండాలంటే కొన్ని రోజుల పాటు దూరంగా ఎక్కడికైనా వెళ్దామని అంటుంది. ఇక రిషి మేడం గారు ఆర్డర్ వేశాక ఈ సార్ కాదనేదేముంది, సరే చెప్పు ఎక్కడికి వెళ్దామని అడుగుతూ ఉంటే, ఎక్కడికైనా సార్ ప్రశాంతంగా మన ఇద్దరం మాత్రమే ఉండాలి అని చెప్పి అంటుంది. ఇక రిషి కూడా సరేనని చెప్పి ఇక వస్తారా రిషి ఇక హనీమూన్కి అయితే వెళ్తారు. ఆ తర్వాత చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మహేంద్ర వెళ్ళేటప్పుడు మీరిద్దరూ తిరిగి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా రావాలి, అలాగే నా జగతి నీకు బిడ్డగా పుట్టాలి రిషి, ఈ విషయం గుర్తుంచుకో అని చెప్పి పంపిస్తాడు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక రిషి వస్తారా చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఇక మరో పక్క కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వసుధారతో రిషి, మా డాడీ ఏమన్నారో తెలుసా, విన్నావు కదా అని అంటుంటే, వస్తారా ఏమన్నారు సార్ అని అంటుండడంతో, మా అమ్మ మనకి బిడ్డగా పుట్టాలన్నారు, ఈ విషయం మర్చిపోకు, నాకు మా అమ్మే పుట్టాలి, మనకి మొదటగా ఆడపిల్లే పుట్టాలి అని చెప్తుండడంతో ఇక వసుధార ఖచ్చితంగా మేడం గారు మళ్ళీ మీకు బిడ్డగా పుడతారు సార్, తను అమ్మగా పొందలేని ప్రేమని మీ బిడ్డగా పొందుతారు అని చెప్పి అంటుంది. ఇక రిషి నిజం చెప్తున్నావు వస్తారా, నిజంగా మా అమ్మ పుడుతుందా అని అనడంతో ఖచ్చితంగా పుడతారు సార్, అయినా అంటూ ఉంటారు కదా మనకి ఎవరి మీదైనా ప్రేమ ఉంటే వాళ్ళు చచ్చి కడుపు మన కడుపున పుడతారని, అలాగే మీ అమ్మకి మీరంటే ప్రాణం సార్, ఉన్నన్ని రోజులు మీ చేత అమ్మ అని పిలిపించుకోవాలని ఎంతో ఆశపడ్డారు, ఆ కోరిక ఆవిడికి చనిపోయే ముందు తీరింది, కానీ మీ ప్రేమని ఆవిడ బ్రతుకుంటే ఇంకా ఎంతగానో పొందేది, కానీ అనుకోకుండా అలా జరిగిపోయింది, ఖచ్చితంగా మేడం పాపలా మనకు పుడతారు అని చెప్పడంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక మనో కూడా మహేంద్ర వాళ్ళ నాన్నని తెలియడంతో ఆ తర్వాత అనుపమ జరిగిన విషయం మొత్తం చెప్పడంతో ఇక మనో కూడా చాలా సంతోషంగా ఉంటాడు. తనకంటూ ఇప్పుడు తండ్రి అన్నయ్య అందరూ ఉన్నారని చెప్పి. ఇక శైలేంద్ర మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ, అంటే నాకు కావాలని ఇలా చేశాడన్నమాట రిషి, ఇప్పుడు నా గురించి నిజం ఖచ్చితంగా బయటపడిపోతుంది, ఎందుకంటే రిషికి ఇప్పుడు అన్ని నిజాలు తెలుసు, కానీ చెప్పకుండా ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి ఇక శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోపక్క రిషి, శైలేంద్ర నేను కావాలని ఇదంతా చేశాను ఎండి సీట్ కోసం అని చెప్పి మొత్తం అయితే రిషితో ఆవేశంలో రంగా అనుకొని నిజాలు చెప్పేసి ఉంటాడు. అవన్నీ రిషి ఫోన్లో అయితే రికార్డ్ చేస్తాడు. ఆ తర్వాత అవన్నీ ఫణీంద్రకి చూపించడం, ఇక ఫణీంద్ర కూడా తెలియడం, ఇక శైలేంద్ర గుట్టయితే బయటపడిపోతుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఇలా రిషి వసు హనీమూన్ అని చెప్పి సరదాగా చెప్పాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.